ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఐసీసీ T20 ప్రపంచ కప్ 2026లో బరిలోకి దిగే భారత జట్టును బీసీసీఐ ప్రకటించేసింది. అయితే ఇక శనివారం ముంబైలోని బీసీసీఐ ప్రధాన కార్యాలయంలో బోర్డు సెక్రటరీ దేవజిత్ సైకియా అధ్యక్షతన జరిగిన ఈ టీమ్ సెలక్షన్ సమావేశంలో T20 కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్, చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ సెలెక్టర్స్గా పాల్గొన్నారు. అయితే ఈ సందర్భంగా 15 మందితో కూడిన భారత T20 ప్రపంచ కప్ జట్టు వివరాలను అజిత్ అగార్కర్ వెల్లడించారు. సౌత్ ఆఫ్రికాతో T20 series ఆడిన జట్టులో 3 మార్పులు చేశారు. అయితే T20 ఫార్మాట్లో వరుసగా విఫలమవుతున్న శుభ్మన్ గిల్ పైన వేటు పడింది. వికెట్ కీపర్ జితేష్ శర్మ పైన వేటు వేసిన సెలెక్టర్లు సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో అద్భుతమైన ప్రదర్శన కనబరిచిన ఇషాన్ కిషన్ ను బ్యాకప్ వికెట్ కీపర్గా ఎంపిక చేశారు. రింకు సింగ్ రీ ఎంట్రీ ఇవ్వగా అక్షర్ పటేల్ కు వైస్ కెప్టెన్సీ దక్కింది. అయితే టీం కాంబినేషన్లో భాగంగానే శుభ్మన్ గిల్, జితేష్ శర్మలను పక్కన పెట్టినమని చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ తెలిపాడనమాట. అయితే ఇక సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలోనే భారత T20 ప్రపంచ కప్ బరిలోకి దిగుతుందని అగార్కర్ స్పష్టం చేశారు. అయితే బ్యాటర్లు వచ్చేసరికి అభిషేక్ శర్మ, సంజు శాంసన్, తిలక్ వర్మ చోటు దక్కించుకున్నారు. పేస్ ఆల్రౌండర్లుగా హార్దిక్ పాండ్యా, శివం దుబే తన స్థానాన్ని నిలబెట్టుకున్నారు. అక్షర్ పటేల్తో పాటు వాషింగ్టన్ సుందర్కు స్పిన్ ఆల్రౌండర్గా చోటు దక్కించుకోగా, స్పెషలిస్ట్ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్ తమ స్థానాన్ని నిలబెట్టుకోగా రింకు రీఎంట్రీ ఇచ్చేశాడు. స్పెషలిస్ట్ పేసర్లుగా జస్ప్రీత్ బుమ్రా, హర్షదీప్, హర్షిత్ రాణాలు ఆ అవకాశాన్ని అందుకున్నారు. ఇక T20 ప్రపంచ కప్ గనక ఒక్కసారి చూసినట్టయితే, అసలు స్క్వాడ్కి వెళ్ళినట్టయితే సూర్యకుమార్ యాదవ్, అభిషేక్ శర్మ, సంజు శాంసన్ అంటే వికెట్ కీపర్గా, మెయిన్ వికెట్ కీపర్గా, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, శివం దుబే, అక్షర్ పటేల్, రింకు సింగ్తో పాటుగా జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, వాషింగ్టన్ సుందర్, ఇషాన్ కిషన్, హర్షిత్ రాణా.